దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి నోవాహు దేవుని కృపను ఎలా పొందుకున్నాడు అనే విషయాలు మనము ధ్యానం చేద్దాం. చూడండి, ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే, నోవాహు దేవుని కృపను పొందుటానికి గల కారణం ఏంటంటే, నోవాహు ఆయన మరి నీతిమంతుడుగా మనం చూస్తుంటున్నాం. ఆదికాండము 6:9లో మనం చూస్తున్నాం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు. నోవాహు తన తరములో నిందారహితుడు, నిందలు లేని నోవాహు చూస్తున్నాం మనం. మూడవదిగా మనం చూసినట్లయితే అదే ఆదికాండం 6:9లో మనం చూస్తున్నాం, దేవునితో కూడా నడిచిన నోవాహును మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే భూలోకం అంతా కూడా చెరిపివేసుకుంటే మరి తాను మట్టుకు తన భక్తిని, తన యథార్థతను, తన ప్రవర్తనను కాపాడుకున్నట్లు మనం చూస్తున్నాం. అదే ఆదికాండం 6వ అధ్యాయం 11లో భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, కానీ అతడు మట్టుకు ప్రభు సన్నిధిలో నీతిమంతుడుగా ప్రభుకు కనబడ్డాడు. అదే ఆదికాండం 7వ అధ్యాయము 1వ వచనంలో, యెహోవా ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని. కనుక దేవుని కృపను నోవాహు పొందుకోవటానికి గల కారణం, పొందటానికి గల కారణం ఏంటంటే అతడు నీతిమంతుడు, నిందలేనివాడు, దేవునితో నడిచినవాడు, తన ప్రవర్తనను మరి కాపాడుకున్నవాడు, తన జీవితమును కాపాడుకున్న నోవాహుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకే దేవుని కృప నోవాహు పట్ల ఉంది అనే సంగతి మనం చూస్తున్నాం. ఓకే, మరి దేవుని కృపను పొందుకొని ఏం చేశాడు? ఆ కృప ఆయనకి ఏం చేసింది? దేవుని కృప ఏం చేసింది అని చూసినట్లయితే ఇక్కడ మనం చూస్తాం చూడండి, దేవుని కృప నోవాహు పట్ల ఏంటంటే ఆ భూలోకమంతా కూడా దేవుని సన్నిధిలో చెడిపోయి ఉండగా ఆ భూలోకమును తీసివేసి, ఇదిగో నిన్ను గొప్ప చేయటానికి, నిన్ను రక్షించటానికి, నీ కుటుంబాన్ని రక్షించటానికి నీవు ఒక ఓడను తయారు చేసుకో అని చెప్పి అదిగో ఆదికాండం 6వ అధ్యాయము 13, 14 వచనాల్లో మనం చూస్తున్నాం. అనగా భూలోక నాశనములో నుంచి నిన్ను, నీ కుటుంబాన్ని రక్షించుట కొరకు ఒక ఓడను తయారు చేసుకోమని నోవాహుకు దేవుడు పలుకుతున్న విధానాన్ని మనం చూస్తున్నాం. అయితే దేవుని కృప ఏంటంటే నాశనములో నుంచి, నష్టములో నుంచి, మరణములో నుంచి తప్పించాలన్నది దేవుని ఉద్దేశం. ఆయన కృప నోవాహు పట్ల అదే ఉంది. అందుకే మరి నోవాహును దేవుడు ఇష్టపడినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక అందుకు మరి నోవాహు కూడా దేవుడు చెప్పినట్లు తాను చేసినట్లుగా ఆదికాండం 6:22లో మనం చూస్తున్నాం. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము చేసెను. దేవుడు ఏదైతే చెప్పాడో అది నోవాహు ఖచ్చితంగా చేశాడు. ఓడను తయారు చేసుకో, నీకును నీ ఇంటి వారి రక్షణ కొరకని చెప్పినప్పుడు ఆ రీతిగానే మరి అతడు ఓడను తయారు చేసుకున్నట్లుగా మనము చూస్తుంటున్నాం. అప్పుడు నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించుడని చెప్పి మరి దేవుడు చెప్పిన మాట మనం చూస్తున్నాం. ఆదికాండము 7వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలమును తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. కనుక ఆ నష్టములో నుంచి, ఆ నాశనములో నుంచి తప్పింపబడట నిమిత్తమై ఓడలోనికి నోవాహు, అతని భార్య, అతని ముగ్గురు కుమారులు, కోడండ్లు మరి అందులో ప్రవేశించమన్నప్పుడు వారు అందులో ప్రవేశించినట్లు మనం చూస్తున్నాం. అప్పుడు ఆ జల ప్రళయము 40 దినములు, 40 దినములు, 40 రాత్రులు, 40 పగలు ఆ వర్షములో మరి ఆ లోకమంతా మునిగిపోయినటువంటి సమయంలో ఆ దేవుడు మరి నోవాహును జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఆదికాండం 8వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. నోవాహును జ్ఞాపకం చేసుకొని అతన్ని, అతని కుటుంబాన్ని మరి రక్షించినట్లుగా మనము చూస్తుంటున్నాం. ఓడలో నుంచి మీరు బయటికి రండి అని అంటున్నాడు ఆదికాండం 8:15లో. అప్పుడు వారు బయటికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం 18వ వచనంలో. ఫైనల్గా మరి ఆ యొక్క నోవాహు కుటుంబాన్ని దేవుడు బ్లెస్ చేసినట్టుగా, ఆశీర్వదించినట్లుగా ఆదికాండం 9వ అధ్యాయము 1వ వచనంలో మనం చూస్తున్నాం. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడని చెప్పినట్లు మనం చూస్తున్నాం.
కనుక దేవుని కృపను పొందిన నోవాహు మనం చూస్తున్నాం. దేవుని కృపను పొందుకోవటానికి కారణాలు, అతడు నీతిమంతుడు, అతడు నిందారహితుడు, అతడు దేవునితో నడిచినవాడు, అతడు తన ప్రవర్తనను కాపాడుకున్న వాడు. అందుకే ఆ తరమంతట్లో వెతికిన ఎవరూ కనబడలేరు, కానీ నోవాహు కనబడ్డాడు. కాబట్టి నోవాహును రక్షించుట కొరకు ఒక ఓడను సిద్ధం చేసుకోమని దేవుడు మరి చెప్పినట్లు మనం చూస్తున్నాం. ఆ రకంగానే మరి నోవాహు ఓడ తయారు చేసుకుని అతడు ఆ జల ప్రళయంలో నుంచి దేవుని మాటకు లోబడి అతడు రక్షింపబడినట్లుగా మనం చూస్తున్నాం. కనుక అతన్ని దేవుడు ఆశీర్వదించినట్లు కూడా మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, మనం కూడా దేవుని కృపను పొందుకోవాలంటే మనం కూడా నోవాహు వలె నీతిగా, నిందారహితులుగా, మన ప్రవర్తనను కాపాడుకునే వారంగా ఆయన చెప్పినట్లు చేసినప్పుడు మళ్ళా బ్లెస్ చేసే ప్రభున్నాడు. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఆనాడు వారు రక్షింపబడుట కొరకు ఆ ఓడలోనికి వెళ్ళారు. నేడు మనం రక్షింపబడుట కొరకు నిత్య నాశనానికి మనం వెళ్లకుండా ఆ పరలోక రాజ్యమునకు వారసులుగా హక్కుదారులు కావాలంటే ప్రియ క్రీస్తు ప్రభును ఎరిగి ఓడనే క్రీస్తు ప్రభులో మనం ప్రవేశించి ఆయనను మన హృదయంలోను చేర్చుకొని నిత్య జీవానికి పాత్రులు కావాలని లేఖనంలో మనం చూస్తున్నాం. క్రీస్తు ప్రభును ఎరుగుటయే నిత్య జీవమని యోహాను సువార్త 17:3లో మనం చూస్తున్నాం. ఆయనను ఎరుగుట ద్వారా మనకు నిత్య జీవముంది. ఆయనను ఎరుగుట ద్వారా మనకు దీవెన ఆశీర్వాదము ఉంటుంది. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, నోవాహు వలె అదిగో దేవునికి నీతిగా జీవిద్దాం. లోకం మీదికి రాబోవు ఉగ్రతలో నుంచి తప్పించుకుందాం. నిత్య రాజ్యానికి వారసులుగా హక్కుదారులుగా చేయబడదాం. ఆయన ఇచ్చే భౌతికమైన ఆత్మీయమైన మేలు పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. ఆనాడు నోవాహు మీ కృపను పొందుకోవటానికి గల కారణం ఏంటంటే, ఆ తరములో అతడు నీతిమంతుడిగా, నిందలు లేనివాడుగా, మీతో నడిచినవాడుగా, అదిగో తనను తాను కాపాడుకున్నవాడుగా, తన కుటుంబాన్ని కాపాడుకున్నవానిగా మేము చూస్తున్నాం. కాబట్టి అతన్ని రక్షించుట కొరకు మీరు ఓడను తయారు చేసుకోమని చెప్పారు. ఆ రకంగా అతడు తయారు చేసుకున్నాడు కనుక వారిని మీరు రక్షించారు. జ్ఞాపకం చేసుకుని తిరిగి బ్లెస్ చేసినట్లుగా మేము చూస్తున్నాం. ఇదిగో తిరిగి లోకమంతటికి అదిగో ఉగ్రత రాబోతుంటుండగా, ఆ ఉగ్రతలో నుంచి మేము తప్పింపబడు నిమిత్తమై, అయా మరి మిమ్మల్ని సంపూర్ణంగా ఎరిగిన వారమై, మా హృదయంలో చేర్చుకొని, మీ మాటకు లోబడి, నిత్య నాశనానికి వెళ్ళకుండా నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి మేము బాట వేసుకోవటానికి కృప చూయించి, మహిమయు ఘనతయు ప్రభావములు మీరు పొందుకొనండి. వాక్యమైన నీ బిడ్డలో ఆత్మకార్యాన్ని జరిగించండి. శాంతి సమాధానమును నెమ్మదిని అనుగ్రహించి మహిమ పొందండి. అనారోగ్య పరిస్థితులు ఉంటే ముట్టండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని రక్షకుడు పుణ్యకర్త యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you అండి. God bless you.